నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి చాలా దగ్గరలో. పెళ్ళిళ్ళ సీజన్ని దృష్టిలో ఉంచుకుని వాళ్ళు ఇంకా మనకి ఆ డిస్కౌంట్లోనే ఇస్తామని చెప్తున్నారు కాబట్టి శుభకార్యాలు ఉన్నవారు ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. డిజైనర్ శారీస్, పెళ్లి కూతుళ్లకు సంబంధించిన పట్టు చీరలు అయితే ఆషు సిల్క్స్లో చాలా బాగుంటాయి. అంటే ఇప్పుడు జనరేషన్ కూడా చాలామంది పేస్టల్ కలర్స్ అంటే కొంచెం పట్టు చీరలా కనబడకుండా పట్టు చీర కట్టుకోవాలి, మళ్ళీ అది ఫ్యాన్సీ స్టైల్లో ఉండాలి. అలాంటి చీరలన్నీ కూడా ఆషు సిల్క్స్లో దొరుకుతాయండి. ప్యూర్ కంచిపట్టులో డిజైనర్ శారీస్. అలా వద్దు, మాకు పూర్తిగా ట్రెడిషనలే కావాలంటే అవి కూడా దొరుకుతాయి. మరి ఈ రోజు కూడా స్పెషల్ డిస్కౌంట్లో మనకు అందిస్తున్న పట్టు చీరలు చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Ashu Silks Emporium నుంచి ఈరోజు కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ప్యూర్ కంచిపట్టు చీరల్ని మనం చూస్తున్నాము. ఇవి జరీ బై జరీ, మొత్తం అంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది. మిడిల్ కలర్ కూడా చాలా బాగుందండి, మంచి కలర్. దీనికి లావెండర్ కలర్లో బార్డర్, రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ ఉంది. పళ్ళు కూడా రిచ్గా వచ్చింది, లత డిజైన్ అంటారు. చాలా బాగుంది. పళ్ళు చాలా రిచ్గా ఉంది, చూస్తున్నారు కదా, ఇది పళ్ళు. Ashu Silks Emporium wholesale store. ప్రత్యేకించి నాగశ్రీ సబ్స్క్రైబర్లు వ్యూవర్స్కి ఏంటంటే థర్టీ పర్సెంట్ నుంచి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా చూసుకున్నప్పుడు ఈ శారీస్ మనకి టెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్లోనే వస్తున్నాయండి. మామూలుగా అయితే ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయి. ఇవి మనకి మంచి డిస్కౌంట్ ప్రైస్లో, ఒక రకంగా చెప్పాలంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంటే అనుకోండి. టెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్ అంటే చాలా తక్కువ. Ashu Silks Emporium వారు కొత్త స్టోర్ని లాంచ్ చేశారు కొత్తపేట వాసవి కాలనీలో. మీరు స్టోర్నే విజిట్ చేయండి. ఎంత బాగుందో, కంచి బోర్డర్, బిగ్ బోర్డర్ వచ్చింది. పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చింది, చాలా బాగుంది. ఇంతకుముందు ఏంటంటే హౌస్లో ఉండి వాళ్ళు హోల్సేల్గా స్టోర్లకు వేయడం వలన మనం ఎక్కువగా షాప్ని విజిట్ చేయలేకపోయేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు, స్టోర్ వాళ్ళు లాంచ్ చేస్తారు కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళొచ్చు. డిజైనర్ బ్లౌజ్ అండి, ప్యూర్ కంచిపట్టు చీరలు వస్తాయి ఇవన్నీ కూడా, జరీ బై జరీ. ఈ చీరలు మీకు ఇప్పుడు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనుకోండి, టెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్కి వస్తున్నాయి, పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది కూడా చాలా బాగుంది. మిడిల్ కలర్ లైట్ కలర్ వచ్చింది, దాని మీద చాక్లెట్ కలర్ వీవింగ్ స్టైల్ వచ్చింది. సిల్వర్ మొత్తం బార్డర్ రెండు వైపులా కూడా సిల్వర్ వీవింగ్. పళ్ళు కూడా రిచ్గా ఉంది, రెండు వైపులా కంచి బార్డర్.
మంచి కలర్ అండి, ఇంగ్లీష్ కలర్. చాలామంది పిల్లలు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంటే వాళ్ళ ప్రొఫెషన్ బట్టి వాళ్ళు ఎక్కువ ఇప్పుడు పిల్లలు సాధారణంగా డార్క్ కలర్ కంటే కూడా ఇలాంటివి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఇది ఈవినింగ్ రిసెప్షన్ ఆ టైం కడితే చాలా బాగుంటుంది. పెళ్లి కూతురనే కాదు, మనం కూడా అంటే మన ఇంట్లో వివాహం ఉండి ఒక మంచి లైట్ కలర్ శారీ కట్టుకోవాలనుకుంటే మీరు ఈ చీరకి వెళ్ళిపోవచ్చు. ఇది కొంచెం డార్క్ కలర్, ఇది చాలా బాగుంది. మిడిల్ కలర్ కూడా చాలా బాగుంది. కొంచెం కనకాంబరం కలర్, పింక్ కలర్ రెండు మిక్స్ అవుతూ, పీచ్ పింక్ పింక్ రెండు మిక్స్ అయ్యాయి. మిడిల్లో ఏంటంటే సిల్వర్ తోటి మొత్తం లత డిజైన్, అంటే గులాబీ మొగ్గలు అలా గులాబీ ఆకులు ఆ డిజైన్ ఇచ్చారు. మొత్తం వీవింగ్ అండి. బార్డర్ వచ్చి కంచి బార్డర్, గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చి ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చింది. ఇంతకుముందు చూస్తున్న చీరలు రెండు కూడా సిల్వర్ వీవింగ్ చూసాం కదా, ఇది ఇప్పుడు మొత్తం గోల్డ్ వీవింగ్, గోల్డ్ థ్రెడ్ తోటి వీవ్ చేశారు. బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది మనకి. Kanchi tissue saris, zari by zari, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ప్యూర్ పట్టు చీరలు ఇవన్నీ కూడా. ఇవి మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో టెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్కి వస్తున్నాయి. మామూలుగా ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయి, పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది కూడా చాలా మంచి ఆఫర్ అనే చెప్తానండి. శుభకార్యాలు ఉన్నవారికి ఒక మంచి బడ్జెట్లో పట్టు చీర వస్తుంది. మీరు ట్వంటీ థౌజండ్ ఎయిట్ పోనీ తక్కువలో తక్కువ మాకు వచ్చిందనుకున్నా కూడా ఎయిటీన్ థౌజండ్ పోనీ కొంతమంది తగ్గించారనుకుంటే సెవెంటీన్ థౌజండ్ తప్ప లోపులో రాదు. అటువంటి చీర మీకు ఆషు సిల్క్స్ ఎంపోరియంలో nagasree diaries చూసామని చెప్తేనే సుమా, nagasree diaries చూసామని చెప్పండి, టెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్కి మీకు వస్తుంది. ఇది మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, చిన్న బుటీతోటి, హ్యాండ్స్కి పెద్ద బోర్డర్ వచ్చి చాలా బాగుంది sari, beautiful sari. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి పక్కనే కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు. ఈ స్టోర్లో ఏంటంటే అన్ని పట్టు చీరలు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు అన్నీ ఉంటాయండి. త్రీ ల్యాక్స్ వరకు ఖరీదు చేసే శారీస్ ఉన్నాయి. ప్యూర్ జరీతోటి మీరు జరీ టెస్ట్ కూడా చేసుకోవచ్చు అక్కడ. ఇక మామూలుగా ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ ఆ రేంజ్ ఉండేవన్నీ కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో వస్తాయి. అంటే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వట్లేదు, హోల్సేల్లో మనకు వస్తాయి. అంటే వారు అమ్మే ధరే అది. మనం వేరే చోట తీసుకుని కంపేర్ చేసుకుని చూసినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్, అంటే అంత తగ్గించు డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇది చూసారు కదా, మళ్ళీ బ్లూ కలర్, ఇది కూడా బాగుంది. ఈ మధ్యకాలంలో ట్రెండింగ్లో కూడా ఉంది ఈ కలర్. రిసెప్షన్ ఆ టైం కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
మిడిల్లో అంతా కూడా మీనాకారి వీవింగ్ స్టైల్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ చూస్తారు కదా, టిష్యూ బ్లౌజ్, హ్యాండ్స్కి మొత్తం బార్డర్. ఇది తీసుకుని మళ్ళీ మీరు బ్లూ ఏదైనా వర్క్ చేసుకుంటే మంచి హైలైట్ అవుతుంది శారీ. నెక్స్ట్ వచ్చి గోల్డ్ అండ్ అది ఏం కలర్ అని చెప్పాలంటే లోటస్ కలర్ అని చెప్పచ్చు. కంచి బార్డర్, మిడిల్లో ఏంటంటే గోల్డ్ వీవింగ్తో పాటు మీనాకారి వీవింగ్ వచ్చింది. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నన్ను అడిగితే అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. పళ్ళు రిచ్గా వస్తుందండి, వన్ మీటర్ వరకు కూడా పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీస్ అన్నీ కూడా. కంచి పట్టులో ఈ పట్టు పావడాలు అంటే పట్టు పరికిణీలు కూడా చాలా బాగుంటాయండి. అవి కూడా నేను సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే, అంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మన సబ్స్క్రైబర్లకి ఇప్పించడం జరిగింది. ఇప్పుడు మీ అందరి కోసమే నేను ఈ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అడగడము, వారు ఇవ్వడం కూడా జరిగింది. అంటే హోల్సేల్ ధర ఒక రకంగా చెప్పాలంటే మేము ఫ్లాట్ ఫిఫ్టీ అని ఎందుకు అంటున్నామంటే మీరు మిగతా చోట్ల కంపేర్ చేసి చూసినప్పుడు ఖచ్చితంగా తక్కువ ధరకి ఈ శారీస్ వస్తాయి. మిడిల్లో మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చిందండి, చాలా బాగుంది. నేను వచ్చిన తర్వాత నేను దగ్గరుండి నేను తీసుకుని మీకు కూడా మంచి మంచి శారీస్ని చూపిస్తాను. అప్పుడు ఇంకా నేను సెలెక్ట్ చేసుకుంటాను కొన్ని కొన్ని శారీస్. ఇది కూడా బాగుందండి, అంటే తీసుకోవడానికి కాదు మీకు చూపించడానికి. పళ్ళు కూడా వన్ మీటర్కి పైగా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. ఇది కూడా మంచి బ్లూ. నెక్స్ట్ వచ్చి డిఫరెంట్ గ్రీన్ అండి. అన్నీ ఇంగ్లీష్ కలర్ మిడిల్లో వచ్చి కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. అంటే మనం రెగ్యులర్గా కట్టే చీరలా కాకుండా టిష్యూ పట్టు చీరలు వస్తాయి ఇవి. అంటే జరీ బై జరీలా వస్తాయి, పట్టు బై పట్టు కాదు, జరీ బై జరీ. మిడిల్లో అంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది. బార్డర్లో కూడా సిల్వర్ వీవింగ్ ఎక్కువగా హైలైట్ అవుతుంది. ప్రతి చీరకి మీరు గమనించారో లేదో పళ్ళు వన్ మీటర్కి పైగా ఉంది. కొన్ని ఏమో డిజైనర్ బ్లౌజెస్ వచ్చాయి, కొన్నేమో టిష్యూ బ్లౌజెస్ వచ్చాయి. డిజైనర్ బ్లౌజ్ అయితే ఇంక వర్క్ అవసరం లేదు. ఇప్పుడు ఇలా డిజైన్ తోటి వచ్చింది అనుకోండి, వర్క్ అవసరం లేదు, మీరు అలా వెళ్ళిపోవచ్చు. లేదు ఈ బ్లౌజ్ ఉండి వర్క్ది కావాలనుకుంటే మీరు ప్లెయిన్ రా పట్టు తీసుకుని దాని మీద వర్క్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది శారీ. కొంచెం డార్క్ కోరుకునే వారికి మిడిల్లో డబల్ షేడ్లో వస్తుంది కల్నేతలో. మనం కట్టుకున్నప్పుడు చీర రెండు రంగుల్లో కనబడుతుందండి. ఆ కలర్ మీద ఏంటంటే సిల్వర్ వీవింగ్ చేశారు, దాని వలన మీకు అలా కలనేత షేడ్లో కనిపిస్తుంది. చీర కలర్ వచ్చి ఇప్పుడు బార్డర్లో ఉంది కదా కలర్, ఆ కలర్ శారీ.
గోల్డ్ మొత్తం పళ్ళు పళ్ళు అంతా కూడా గోల్డ్ థ్రెడ్ తోటి, అంటే గోల్డ్ జరీతోటి వీవ్ చేశారు. కింది వైపున కంచి బోర్డర్, పెద్ద బోర్డర్, బిగ్ బోర్డర్. ఇవన్నీ కూడా మీరు ఇంకొక పని కూడా చేయొచ్చు. టెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్లో వస్తున్నాయి కాబట్టి మీరు హాఫ్ శారీ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. పెళ్లి కూతుర్లకి కావాల్సిన శారీస్ అంటే హంసల డిజైన్, గ్యాప్ బార్డర్ స్టైల్లో హంసల డిజైన్ ఇచ్చారు. చీర మధ్యలో ఏంటంటే మీనాకారి వీవింగ్తో పాటు సిల్వర్ వీవింగ్తో పాటు గోల్డ్ జరీ కూడా మిక్స్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది. ఈ చీరల స్పెషల్ ఏంటంటే పళ్ళు పళ్ళు వన్ మీటర్కి పైగా ఉంది. ఇవి మామూలుగా అయితే మనకి హోల్సేల్ కాకుండా రీటైల్ ప్రైస్లో అయితే కనుక ఇంచుమించు సెవెంటీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల ట్వంటీ పైన కూడా ఉంటాయి. మనకి Ashu Silks Emporiumలో ఓన్లీ nagasree diaries సబ్స్క్రైబర్లకి, వ్యూవర్స్కి మాత్రం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనుకోండి, ఆ రేంజ్లో మీకు వస్తాయి. టెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్కి. ఇది మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. కంచిపట్టు శారీస్, జరీ బై జరీ, ప్యూర్ పట్టు, బార్డర్ కూడా కంచి బార్డర్, మిడిల్లో మొత్తం సిల్వర్ వీవింగ్, మంచి లైట్ కలర్ అండి, బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ అయితే. అంటే కొంచెం కొత్తదనంగా కలర్స్ అలా కోరుకునే వారికి ఈ చీర చాలా బాగా నచ్చుతుంది కూడా. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలందరూ కూడా జాబ్స్ చేస్తున్నారు, వాళ్ళు మరీ డార్క్ కట్టడానికి ఇష్టపడట్లేదు, ఇటువంటి పేస్టల్ కలర్స్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు. అటువంటి వాటిలో మీకు అంటే మన స్కిన్ బట్టి కట్టుకోవడం అనేది కట్టుకుంటున్నారు. ఒకప్పుడు అట్లా కాదు, డార్క్ కలర్ అందరూ కట్టేసేవారు, అట్లా లైట్ కలర్ ఎక్కువ కట్టేవారు కాదు. ఇప్పుడు అలా కాదు, ఎంత లైట్ కలర్ కడితే అంత ఫ్యాషన్ కంచిపట్టులో. ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, పట్టు బ్లౌజ్ బాగుంది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. అలా డార్క్ మిస్ అవ్వలేదు, లైట్ మిస్ అవ్వలేదు, అంటే రెండు కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మిడిల్లో లావెండర్ కలర్ వచ్చిందండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ. దీని మీద మీనాకారి వీవింగ్ ఇచ్చారు చూసారా, గ్రీన్ రోజ్ కలర్ దారాలతోటి, అంటే ఫోర్ ప్లే శారీ అనొచ్చు. సిల్వర్ ఉంది, గోల్డ్ జరీ ఉంది, మీనాకారి వీవింగ్లో థ్రెడ్ రెండు కలర్స్ వాడారు. బార్డర్ కూడా మొత్తం కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. కింద మళ్ళీ మీకు నెమళ్ళ డిజైన్ స్టైల్ ఇచ్చారు. ప్రతి చీరకి పళ్ళు బాగుందండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఈవినింగ్ రిసెప్షన్ టైంకి చాలా బాగుంటుంది. బ్లౌజ్ మళ్ళీ మనకి డార్క్ కలర్లో మొత్తం వీవింగ్ తోటి వచ్చింది, డిజైనర్ బ్లౌజ్. మీరు వర్క్కి వెళ్ళాలనుకుంటే అది ఇంక మీ ఇష్టం, అది మామూలుగా అయితే డిజైనర్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ చాలా అందం ఇస్తుంది, చాలా అందంగా ఉంది చీర. టెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్కి వస్తుంది. నెక్స్ట్ మిడిల్లో ఇది అరిటాకు రంగుని కూడా పూర్తిగా అనలేము, అలాగే ఉంది, లేత అరిటాకు రంగులా ఉంది. దీని మీద flowers design, creeper design, silver weaving ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది చీర.
పైన బార్డర్ వచ్చి ఫైవ్ ఇంచెస్ పైనే వచ్చింది. కింది వైపున కూడా కంచి బార్డర్. కలర్ బాగుందండి, కొంచెం కొత్తగా ఉంది, చాలా అందంగా ఉంది. హంసల డిజైన్, కింద లైన్ అంతా కూడా హంసల డిజైన్ ఇచ్చారు. పళ్ళు మొత్తం ఒక వన్ మీటర్కి పైగా పళ్ళు, వన్ మీటర్ పైనే ఉంటుంది. పై వైపున కూడా బిగ్ బార్డరే, కాకపోతే ఈ హంసల బార్డర్లా లేదు, కొంచెం పెద్ద బార్డరే వచ్చింది. దీనికి కూడా మళ్ళీ డిజైనర్ బ్లౌజ్. చాలా బాగుంది ఈ చీర. గ్రీన్ లేత ఆకుపచ్చ, లేత ఆకుపచ్చకి పింక్ కలర్ని యాడ్ చేశారు. ఈ పింక్ కూడా ఏంటంటే లోటస్ పింక్, చాలా బాగుంది. ఇవన్నీ ఇప్పుడు మీకు nagasree diaries చూసామని చెప్తే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు, అంటే టెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్కే మీకు వచ్చేస్తున్నాయి. మామూలుగా అయితే ఇవి ట్వంటీ థౌజండ్ పైన ఉండే శారీస్. అందుకే మీరు క్వాలిటీ తెలుసుకోవాలంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నేను చెప్పాను కదా అని నమ్మి మీరు తీసుకోవచ్చు హాయిగా, అదేం డౌట్ లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఇంకా అసలు ఎలా ఉంది ఏంటి, టెన్ థౌజండ్కి ఇచ్చారంటే మరి ఆ క్వాలిటీ ఉందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. శుభకార్యాలకు కావాల్సిన అన్ని పట్టు చీరలు ఇక్కడ దొరుకుతాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే nagasree diaries చూసామని చెప్తే మీకు నా తరపు నుంచి థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది. పట్టు చీరల మీద అంత డిస్కౌంట్ హోల్సేల్ వీళ్ళు తయారీ కాబట్టి ఇవ్వగలరు, కానీ ఇంకెవ్వరు ఇవ్వలేరండి. మార్కెట్లో కష్టం కూడా ఇవ్వడం, ఎందుకంటే వాళ్ళకి ఈ రేటుకి రావు. చాలా బాగున్నాయి. మన సబ్స్క్రైబర్లకి రీజనబుల్ ప్రైస్లో పట్టు చీర వస్తుంది. రీజనబుల్ ప్రైస్ కూడా ఏం కాదులండి, బంపర్ ఆఫర్ అని చెప్పచ్చు. ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో పిస్తా గ్రీన్ అని చెప్పచ్చేమో, పింక్లో మొత్తం థ్రెడ్ తోటి వీవ్ చేశారు. బార్డర్ టెంపుల్ బార్డర్ ఇచ్చారు. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేయడానికి ట్రై చేయండి. ఇది కూడా చాలా బాగుంది. టెన్ థౌజండ్ ట్రిపుల్ నైనే ఉన్నాయి కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్నా కూడా బుక్ చేసేసుకోవచ్చు. అంటే ట్వంటీ థౌజండ్ పైన వర్త్ ఉండే శారీస్ మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో వస్తున్నాయి. నేను వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్, లొకేషన్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. మీరు ఆ లొకేషన్ సహాయంతో మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళచ్చు. లేదంటే హాయిగా విక్టోరియా మెమో విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దిగితే చాలా. కొత్తపేట ఇప్పుడు అంతా కూడా మార్కెటింగ్ హబ్ అయిపోయిందండి. మార్కెట్ హబ్ సారీ. అక్కడంతా కూడా ఏంటంటే ఇప్పుడు శారీస్ షాప్స్ చాలా వచ్చేసాయి. అక్కడ మొత్తం మార్కెట్ అంతట్లో ఆషు సిల్క్స్ ఎంపోరియంలో పట్టు చీరలకి తిరుగులేదండి. ఇంకా ఈ రేటుకు కూడా మీకు ఇంకెక్కడా రావు.
డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. అలాగే జరీ క్వాలిటీ కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు ఖరీదు చేసే ప్యూర్ జరీతో తయారయ్యే కంచిపట్టు కూడా ఉన్నాయి. ఇప్పుడు వన్ ల్యాక్ పెట్టి మీరు తీసుకున్నప్పుడు nagasree diaries చూసామని చెప్పండి, దాని మీద మీకు థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ నా తరపు నుంచి ఇస్తారు. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ చూపించే కలర్స్ అన్నీ కూడా మైండ్ బ్లోయింగ్ అండి, అంత బాగున్నాయి. కాకపోతే చీరలు కొంటున్నారు, మీకు నచ్చినవి తీసుకుంటున్నారు, నేను మీకు ఇంత హెల్ప్ చేస్తున్నా. నేను మీ నుంచి అడిగేది సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, ఈ రెండు మాత్రం చేయటం లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ లైక్ మాత్రం చేయండి. నాకు దానివల్ల కలిసి వచ్చేది ఏముండదు, కానీ కాకపోతే ఏంటంటే ఇంతమంది ఉన్నారు అనేది మనకు ఒక సపోర్ట్లా ఉంటుంది. ఇప్పుడు ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇదైతే ఇంక అసలు మాటలు, నేను అక్కడ ఉంటే మాత్రం తీసుకునేదాన్ని, అంత బాగా నచ్చింది నాకు ఈ చీర. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి కలర్ అండి, బ్యూటిఫుల్ శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని కూడా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తున్నాయి. Ten thousand triple nine, twenty thousand పైన ఉండే శారీస్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో టెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్కి వస్తున్నాయి, పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. అన్నీ కూడా బిగ్ బోర్డర్, రిచ్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్, ప్యూర్ పట్టు చీరలు హోల్సేల్లో ఇస్తారు Ashu Silks Emporium వారు. మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి మీకు నచ్చింది తీసుకుని nagasree diaries చూసామని చెప్పండి. నా తరపు నుంచి వచ్చే డిస్కౌంట్స్ అన్నీ కూడా మీరు యూస్ చేసుకోండి. చాలా బాగున్నాయి చీరలు అయితే.
Ashu Silks Emporiumలో ఇప్పుడు మనం చూసిన వీడియోలో శారీస్ కాదండి, అన్ని శారీస్ మీద కూడా స్పెషల్ అనేది నడుస్తుంది. నేను ఎలాగో త్వరలో వచ్చేస్తున్నాను కాబట్టి వచ్చిన తర్వాత నేను ప్రతిదీ కూడా మీకు వేసుకుని అది ఎలా ఉంది, ఆ డిజైన్ ఏంటి, ఆ కలర్స్ ఏంటి ఎప్పట్లాగే మీకు అందజేస్తాను. ఎందుకంటే మనం ఎంతో డబ్బు పోసుకుంటూ ఉంటాం, ఒక మంచి శారీ అనేది మనకి రావాలి. Ashu Silks Emporiumలో అన్ని చీరల మీద కూడా ఈ పెళ్ళిళ్ళ సందర్భంగా స్పెషల్ డిస్కౌంట్ అనేది ఉంది, మీరు ఉపయోగించుకోండి. ఎందుకంటే వివాహాది శుభకార్యాలకి పట్టు చీరల నిమిత్తం ఎంత తగ్గితే అంత మనకి వేరే ఖర్చుకు వెళ్తుంది. సో వీళ్ళు చాలా మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు. ఎందుకంటే ట్వంటీ థౌజండ్ చీర ఫిఫ్టీ పర్సెంట్ అంటే టెన్ థౌజండ్కి వచ్చేస్తూ ఉంటుంది. అలా నేను వీడియోలో చూపించడం కాదు, వీడియోలో ఊరికే మీకు ఈ చీరలు ఉన్నాయని చెప్తున్నా. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే అవన్నీ మీరు చూడొచ్చు, మీ బడ్జెట్లో మీరు తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి మీరు అనుకున్న బడ్జెట్లో కాస్ట్లీ శారీయే తగ్గించి రావచ్చు. ఇలా చాలా అవకాశాలు ఉంటాయండి. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. Thank you.